నమస్తే జోగినాయుడు గారు. మిమ్మల్ని ఎక్కడో చూస్తాను, అటువంటిది రావులపాలెం CRC కాటన్ కళా పరిషత్తులో చూడటం మాకు చాలా అదృష్టం కలిగింది. నాకు ఈ కాటన్ కళా పరిషత్ గురించి తెలుసుకోవాలని ఉంది, అది మీ ద్వారా మేము తెలుసుకోవాలని ఉంది. కొంచెం మీరు ఏమన్నా ఈ పరిషత్ గురించి చెప్తారా మాకు?
నాకు CRC కాటన్ కళా పరిషత్ కంటే ముందు చెప్పవలసిన ఓ వ్యక్తి ఉన్నారండి. ఆయనే విక్టరీ వెంకటరెడ్డి గారు.
విక్టరీ వెంకటరెడ్డి గారు.
నాకు 25 ఏళ్ల క్రితం ఆయన పరిచయం జరిగింది. సో అప్పుడు ఇదే సిఆర్సికి 31st Sankranti ఈవెంట్స్కి వచ్చేవాళ్ళం.
అవునా?
యాంకరింగ్ వచ్చి స్టేజ్ పైన స్కిట్స్ చేసేవాళ్ళం, యాంకరింగ్ చేసేవాళ్ళం.
అదే జోగి బ్రదర్స్ ఏదో,
టెలివిజన్లో జోగి బ్రదర్స్గా చేసేటప్పుడు సో అలా ఆయనతో పరిచయం. ఆయన తనికెళ్ళ భరణి గారితో మాట్లాడితే ఆయన జోగి ఇలాగా అని CRC గురించి చెప్పటం.
అవును.
సో అలా మొదలైన అనుబంధం ఈరోజు 25 ఏళ్ళు గడవటం. అప్పుడే ఆ 25 ఏళ్ల క్రితం అదే టైంలో మా పరిచయం అయిన కొత్తలో అదే సంవత్సరం ఈ నాటక పరిషత్ మొదలు పెట్టారండి.
అది 25 ఏళ్ళు అయిందని అన్నారు.
25 ఏళ్ల క్రితం భరణి గారి బ్లెస్సింగ్స్తో.
అవును.
సో ఈరోజు 25 ఏళ్ళు అయిందంటే నిజంగా అంటే లాట్ ఆఫ్ చేంజ్. అప్పుడు పాకలో ఒక చిన్న మామూలు తాటాకు హట్ ఉండేది.
అవునండి. హట్లాగా ఉండేదండి. అవునండి.
అలా మొదలైంది. ఈరోజు ఒక అంటే ఒక సిటీలో ఎలా అయితే ఈ ఆడిటోరియంలు ఉంటాయో అందులోని ఏసీ ఆడిటోరియం.
అవునండి.
సో నిజంగా అంటే కోనసీమలో తూర్పుగోదావరి జిల్లా కోనసీమలో ఇలాంటి ఒక ఏసీ ఆడిటోరియంలో పరిషత్ నాటకాలు అంటే పరిషత్ అసలు నాటకాలే అంతరించుకుపోతున్న ఈ టైంలో
అవునండి.
అంటే డబ్బు కోసం చూసుకోకుండా నాటకాన్ని బ్రతికించాలి మనకి అంటే అంటే వెంకటరెడ్డి గారు ఆయన టీం ఏదైతే ఉందో చాలా మంది ఇక్కడ ఒక రకంగా కళను పోషిస్తున్నారనే అంటాను నేను.
అవును.
అంటే అది కూడా పర్సనల్ ఇంట్రెస్ట్, అంటే డబ్బు గురించి ఏమాత్రం ఆశించకుండా ఇంకా నాటకాలు వేసే వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి ఎంతో పారితోషికం ఇచ్చి తోచిన పారితోషికం ఇచ్చి,
అవును. అదే పారితోషికం కూడా స్టేట్లో వీళ్ళ దగ్గర ఎక్కువ ఇస్తారని నేను విన్నాను కూడా.
అఫ్ కోర్స్ డెఫినెట్గా అండి. ఇప్పుడు ఏసీ ఆడిటోరియం నాటకం అంటేనే డెఫినెట్గా అదే గొప్ప విషయం.
అవునండి. అవును.
దాంతో ఇంకా వాళ్ళకి ఆల్మోస్ట్ ఇప్పుడు బయట ఈవెంట్లకి ఎలా వెళ్తారో అలాగే ఒక మంచి బహుమతి ఇచ్చి తీసుకొచ్చి ఇక్కడ ప్రతి సంవత్సరం ఇలాగా కండక్ట్ చేయటం అనేది నిజంగా చాలా పుణ్యం చేసుకున్నారనే చెప్తాను నేను.
అవును. ఈ ఈ నాటక రంగానికి ఈ మధ్యన చాలా మంది ఆకర్షితులు అవుతున్నారు కదా, వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం ఏమన్నా ఉందా?
అవును, డెఫినెట్గా అండి. నాటకం చేయటం వల్ల ఏమవుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పర్ఫార్మెన్స్ వస్తుంది. అంటే మామూలుగా అనుకోండి, ఇప్పుడు దేనికైనా మూలం నాటకం, నాటకం తర్వాత ఏదైనా టెలివిజన్ అయినా సినిమా అయినా.
అవునండి.
ఈరోజు అఫ్కోర్స్ యూట్యూబ్లో అవి ఏంటంటే these are all temporary అండి. ఈ టెంపరీ థింగ్స్ ఎలా వస్తాయి వెళ్ళిపోద్ది.
అవునండి.
ఇప్పుడు షార్ట్ చూసాం, రీల్ చూసాం, ఇవన్నీ టెంపరీ.
అవునండి.
ఆ క్షణం జస్ట్ ఎంజాయ్ చేస్తాం, అయిపోతుంది, గుర్తుండదు. బట్ నాటకం అనేది ఏంటంటే ఒక లైఫ్ నుంచి, అంటే రూట్స్ నుంచి మొదలవుతుంది, జీవితాల్లోంచి మొదలవుతుంది.
అవునండి. అవునండి.
సో అందుకనే నాటకానికి ఇప్పటికీ ఒక్కసారి అలవాటు పడితే ఎవరైనా కూడా అరే మనం మళ్ళీ చూద్దాము అని. అందుకనే ఎంత శ్రమ కూర్చైనా పర్సనల్ ఇంట్రెస్ట్ ఈ రోజున వెంకటరెడ్డి గారు అంటే టీము 25 ఏళ్ళుగా చేస్తూ ఇంకా ఇంకో 25 ఏళ్ళు ముందు తీసుకెళ్తారు డెఫినెట్ దాన్ని.
అదే మీరు 25 ఏళ్ల క్రితం ఉన్నదానికి ప్రతి సంవత్సరం డెవలప్ అవుతూ వస్తూనే ఉందండి.
అవును,
ఇది చాలా బాగా వస్తుంది. ఇది CRC నాటక పరిషత్తు వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా బాగా నడుస్తుంది.
ఎస్ ఎస్.
అది ఈ పరిషత్తు గురించి 4 ముక్కల్లో గొప్పగా చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
గొప్పగా అంటే ఏముందండి, అద్భుతం, అమోఘం, అజరామరం.
అవునండి.
అది నిజంగా ధన్యులు అంతే. ఇంకా అంటే పొగడ్తలు ఇవన్నీ కాదు ఇంకా.
అదే అండి, అది పొగడతలు కాదు. CRC పరిషత్తుని పొగడది పొగడత కాదు, వాస్తవంగా ఎవరు వచ్చినా చూస్తారు.
Yes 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 yes.
ఈ టైపు ఇంత పెద్ద ఆడిటోరియంలో, ఏసీ ఆడిటోరియంలో నాటకాలు జరపడం అనేది అమోఘమే కాదు.
అవును. అందులోనూ జనరల్గా నాటకాలు చేసినప్పుడు ఏమవుద్దంటే వస్తారు, ఏదో చూస్తారు, వెళ్ళిపోతారు. అలా కాకుండా ఆతిథ్యం ఇస్తున్నారండి.
అవును.
అంటే నాటకం చూడడానికి వచ్చిన వాళ్ళకి చక్కగా, అంటే అంటే అనకూడదు కానీ మంచినీళ్ళే ఉండవు ఎక్కడికైనా వెళ్తే, సౌకర్యాలు ఉండవు.
అవునండి. కొన్ని చోట్ల. అవునండి.
కొన్ని చోట్ల కాదండి, 90% ఉండవు.
అవునండి.
అలాంటిది చక్కగా వాళ్ళకి మంచి సౌకర్యాలు, టిఫిన్లు, భోజనాలు, టీలు.
అవునండి. ఇది ఎక్కడ అయితే వినలేదు నేను కూడా.
సో అంటే ఒక ఇంత మంచి ఆతిథ్యం ఇస్తూ నాటకం చూడటం అంటే, ఇప్పుడు సినిమా థియేటర్కి వెళ్ళామండి, సినిమా థియేటర్కి వెళ్తే సినిమా కంటే థియేటర్లో కొనుక్కొనే ఖర్చు ఎక్కువ అవుతుంది.
అవునండి.
ఈ పాప్కార్న్ అని, కూల్ డ్రింక్ అని ఇవన్నీ కలిపి సినిమా చూడడానికి 500 అయితే దానికి 1000 రూపాయలు అవుతుంది.
ఆ టికెట్ దగ్గర నుంచి అన్ని పాప్కార్న్లు అన్ని డబల్ రేట్లే. అవునండి. అవునండి.
సో అలాంటి టైములో ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి చక్కగా ఏసీలో కూర్చొని నాటకం చూసి మధ్యలో టీలు, కాఫీలు, భోజనాలు, టిఫిన్లు అంటే ఇంకెంతకంటే అదృష్టం ఏముంటుందండి అది.
అవునండి. చాలా మంచి విషయాలు చెప్పారండి CRC నాటకం.
So thank you, thank you once again అందరికీ కంగ్రాచులేషన్స్.
నమస్తే.
25 ఏళ్ళగా ఇంత మంచి ప్రయత్నాన్ని కొనసాగిస్తూ ఇంకా ఇంకో 25 ఏళ్ళు కొనసాగించాలని ఆ భగవంతుడు ఆ శక్తియుక్తుల్ని మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను వెంకటరెడ్డి గారు. అలాగే వెంకటరెడ్డి గారు టీం అందరికీ కూడా my hearty wishes. Thank you అండి, thank you so much.
Audio Jungle.